Bible lesson for today's meditation is, To us a child is born, to us a son is given. The government shall be upon his shoulder. His name shall be called Wonderful Counselor, Mighty God, Everlasting Father, Prince of Peace. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలోని వాక్యంను విందము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కృపగల ప్రభువా, మీ వాక్యం ధ్యానిస్తుండగా మాతో మాట్లాడమని, మీ స్వరాన్ని వినిపించమని ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, యేసు ప్రభుల వారి బిరుదులను జ్ఞాపకం చేసుకుంటూ వాటిని ధ్యానిస్తుండగా నేటి ధ్యానాంశము నిత్యుడగు తండ్రి అనే ధ్యానాంశంపై ధ్యానిస్తూ ఉన్నాం. నిత్యము ఉండేటువంటి తండ్రిగా మనం చూస్తూ ఉన్నాం. దేవాది దేవుడు మానవ అనుభవానికి పైనున్నటువంటి వాడు. కొన్ని సందర్భాల్లో భక్తులు ఆలోచన చేస్తారు, దేవుడు స్త్రీయా పురుషుడా అని. అప్పుడు వేదాంతులు తెలియజేసిన విషయం ఏంటంటే, దేవుడు మానవ ఆలోచనల కంటే చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. He's transcendental God. మానవ ఆలోచనలు, మానవ పోలికలు, మానవ రూపకాలు వీటన్నిటికంటే ఉన్నతంగా ఉన్నటువంటి దేవుడు. ఆ దేవుని చాలా సందర్భాల్లో మన వ్యక్తిగత జీవితంలో తెలుసుకోవడానికి అనేక రూపకాలతో, పోలికలతో తెలుసుకుంటా ఉన్నాం. అందులో ప్రాముఖ్యమైనటువంటి పోలిక తండ్రి అనేటువంటి పోలిక. విశ్వాస జీవితంలో తండ్రి వంటి ప్రేమ చూపువాడు, తండ్రిలా పోషించువాడు, తండ్రిలా ధైర్యపరచువాడు, తండ్రిలా సంరక్షణ ఇచ్చేటువంటి దేవుడు అనేటువంటి ఉద్దేశంతో విశ్వాస జనాంగము ఆది నుంచి దేవాది దేవుణ్ణి తండ్రిలాగా చూస్తూ ఉన్నారు. ఆయన పిల్లలము అనేటువంటి పోలిక ఎంతో ఆత్మీయంగా దేవునికి దగ్గరగా తీసుకొచ్చేటువంటిది. దేవుని వాక్యంలో కీర్తనకారుడు అదే మాటను తెలియజేస్తూ ఉన్నాడు. నూట మూడవ కీర్తన పదో వచనంలో గమనించినట్లయితే, తండ్రి తన పిల్లలపై తనపై జాలిపడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. As a father has compassion for the children, so the Lord has compassion for those who fear him. తండ్రి పిల్లల ఎడల జాలి కలిగినట్లుగా దేవాదేవుడు మన ఎడల జాలి కలిగినటువంటి దేవుడు, మన ఎడల కనికరం కలిగినటువంటి దేవుడు, మనల్ని సంరక్షించేటువంటి దేవుడు, మనల్ని బలపరిచేటువంటి దేవుడు. భూమి మీద ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రేమ కలిగినట్లుగా, వారి భవిష్యత్తు గురించి ఆలోచించినట్లుగా, వారి సంరక్షణ గురించి ఆలోచన చేసినట్లుగా, వారి పోషణ గురించి ఆలోచన చేసినట్లుగా నిత్యము ఆలోచించే దేవుడు. అందుకే దేవుని వాక్యంలో చెప్తున్నారు, కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులైనా వారి ఒత్తిళ్లను బట్టి, పనులను బట్టి, ఇంకా దేన్నైనా బట్టి మర్చిపోతారేమో, కానీ ఆయన ఎన్నడూ మర్చిపోనటువంటి దేవుడు. తల్లి తన చంటి పిల్లను మరచిన వారైనా మరుతురేమో కానీ నేను ఎన్నడూ మరవనటువంటి దేవుడను.
చూడండి, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నిత్యము వారి గురించి ఆలోచన చేస్తున్నటువంటి దేవుడు, నిత్యము ఉండేటువంటి తండ్రి. భూమి మీద ఉన్నటువంటి తల్లిదండ్రులు కొంత సమయం తర్వాత వారి వయస్సును బట్టి, వారి పరిస్థితులను బట్టి, శారీరక స్థితిని బట్టి ఒకవేళ పిల్లల పట్ల కావలసినటువంటి ఆలోచన, నడిపింపు అందించలేరేమో. కానీ ఆ దేవాదేవుడు నిత్యం ఉండేటువంటి తండ్రి, నిత్యము కాపాడే దేవుడు, నిత్యము సంరక్షించేటువంటి దేవుడు, నిత్యం వారితో కూడా ఉండి తన పిల్లల్ని నడిపించేటువంటి దేవుడు అనే పోలిక. అందుకే ఇశ్రాయేలు ఎప్పుడు దేవుని వాక్యంలో ఆయన పిల్లలుగా, ఆయన తండ్రిగా ఉన్నాడనేటువంటి పోలికను ఎంతో ఇష్టపడ్డారు. ఆయన తన పిల్లలుగా వారిని ఎంచుకోవడానికి ఇష్టపడ్డాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నటువంటి దేవుడు, ఎద్దు తన కామంది నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి నెరుగును, కానీ నా పిల్లలైన ఇశ్రాయేలీయులు తిరగబడ్డారు, వారి తండ్రిని మర్చిపోయినారు, తండ్రి ఇంటిని మర్చిపోయినారు. చూడండి, దేవుడు పిల్లలుగా ప్రేమించేటువంటి వాడు పిల్లలు ఏ రీతిగా ప్రవర్తించుతున్నాడో ఆయన ఒక కంప్లైంట్ని తీసుకొచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. పిల్లల వలె మనల్ని చూచే దేవుడు, మనపై కనికరపడే దేవుడు, మనపై జాలిపడేటువంటి దేవుడు, తండ్రిలాగా సంరక్షణ ఇచ్చేవాడు, తండ్రిలా అక్కర చేర్చుకునేటువంటి దేవుడు. చాలా సందర్భాల్లో అనేక దేశాల్లోని వారు దేవుడంటే ఒక గొప్ప శక్తిగా, దేవుడంటే ఒక భయంకరమైన రూపంగా, దేవుడంటే ఒక బలవంతుడైనటువంటి వ్యక్తిగా, సమీపించలేనటువంటి దేవుడిగా అని ఆలోచన చేసినారంట. కానీ తండ్రి అనేటువంటి పోలిక, తండ్రి అనే రూపకము, తండ్రి అనేటువంటి పిలుపు, తండ్రి అనే సంబంధము వారిని దగ్గరగా తీసుకొచ్చింది. ఒక ఇంటి వారిగా, ఆప్యాయతతో పలకరించే వారిగా, ఏదైనా పంచుకోగలిగినట్లుగా, ఏదైనా చెప్పుకోగలిగినట్లుగా, ధైర్యం కావాల్సినప్పుడు, ప్రేమ కావాల్సినప్పుడు, సహాయం కావాల్సి వచ్చినప్పుడు కన్నీరు కార్చగలిగినట్లుగా, దగ్గరికి రాగలిగినట్టుగా, ప్రభు దగ్గరికి సమీపంగా వచ్చేటువంటి ఈ గొప్ప పోలిక, తండ్రిలా ప్రేమించి, తండ్రిలా నడిపించి, తండ్రిలా బలపరిచేటువంటి దేవుడు. చివరిగా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి ముగించుతాను. మనందరికీ తెలిసినటువంటి కథ, తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడులో ఎంత ప్రేమ కలిగిన తండ్రో, ప్రతిదినం కుమారుడు తిరిగి వస్తాడని మేడ మీద నిలబడి చూసినటువంటి దేవుడు, మేడ మీద నిలబడి తన కుమారుడు కొరకు కనిపెడతా ఉన్నాడు. లోకంలో ఉన్న వారందరూ చెప్పొచ్చు, నీ ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయినాడు, నీపై తిరగబడ్డాడు, తను సొంతగా బ్రతుకుతాను వెళ్ళినాడు, ఇక్కడ సుఖం లేదని వెళ్ళిపోయినాడు, ఇంకా ఆయన ఎక్కడ తిరిగి వస్తాడు అని అనేకులు నిరాశపరచవచ్చు. కానీ ఎంతో నిరీక్షణతో, ఎంతో ఆశతో, ఎంతో ప్రేమతో ప్రతిదినం నా కుమారుడు తిరిగి వస్తాడని చూసినాడు. ఆయన యజమాని, ఆయన ఇంట్లో సేవకులు ఉన్నారు. కానీ కుమారుడు కనపడగానే వాడు దీన స్థితిలో కనబడ్డా, తను చాలా దిక్కుమాలిన స్థితిలోకి తాను వచ్చేసిన, చెప్పులు కోల్పోయి, ధనం కోల్పోయి, గడ్డం పెరిగిపోయి, చినిగిపోయిన బట్టలతో చాలా కష్టమైన స్థితిలో ఉన్నా కూడా తండ్రి తన సేవకుల్ని పంపకుండా లేదా తను వచ్చేదాకా ఎదురు చూడకుండా తన ఇంట్లో నుంచి దిగి పరిగెత్తుకొని వెళ్ళినటువంటి దేవుడు, పరలోక రాజ్యమును విడిచి భూమి మీద నరావతారిగా వచ్చినటువంటి దేవుడు, తానే మన జీవితంలోకి వచ్చిన దేవుడు, మనల్ని చేర్చుకొనడానికి, తన పిల్లల్ని కాపాడడానికి, తన పిల్లల్ని సంరక్షించడానికి, కోడి ఆ అపాయం వచ్చినప్పుడు, గ్రద్ద వచ్చినప్పుడు, ఇంకేదైనా వచ్చినప్పుడు తన రెక్కల కింద పిల్లల్ని పొదిగి కాపాడుకున్నట్లుగా తన పిల్లల్ని కాపాడే తండ్రి లాంటి దేవుడు, తల్లి లాంటి దేవుడు. అటువంటి దేవుడు నిత్యము మనతో ఉండే దేవుడు, మన జీవితాల్లో సంరక్షణ ఇవ్వడానికి వచ్చిన దేవుడు. ఆయన తండ్రి వంటి దేవుడు కనుక ఆప్యాయతతో, ప్రేమతో ప్రతిదినం ప్రభు సన్నిధిలో ఆయనకు దగ్గరగా వచ్చి ఆయనతో జీవించే కృపాభాగ్యం మనందరికి కలగజేయనుగాక. ప్రార్థించడం. కృపగల ప్రభా, దయగల తండ్రి, ఈ దినమంతా మీ సన్నిధిని మాతో ఉంచమని, దీవెనలను కుమ్మరించమని, మీరు మాకు తండ్రిలాగుండగా పిల్లల్లాగా దినదినం విధేయత కలిగి ప్రేమ కలిగి మీతో ఆత్మీయ జీవితంలో బలపడే కృప దయచేయమని యేసు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.